నమస్కారం. మరి ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. మనం ప్రతిరోజు చెప్పుకుంటున్నట్టుగానే ఇవాళ మనం చెప్పుకోబోతున్న మరి ఒక రాశి అంటే గురుడు రాశి మారాడు కదా. మరి గురుడు రాశి మారినప్పుడు మనకి మే 15 నుంచి దాదాపుగా నెక్స్ట్ ఇయర్ దాకా ఆయన మిథున రాశిలో ఉంటాడు, జూన్ 2 దాకా దాదాపుగా. ఈ మధ్యకాలంలో కూడా ఆయన మళ్ళీ కర్కాటక రాశిలో కూడా 3 నెలల కాలంలో వెళ్ళడం, మళ్ళీ అక్కడ ఉన్నప్పుడే వక్రించడం, మళ్ళీ వక్రించి వెనక్కి రావడం, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మిథున రాశిలోకి వెళ్ళడం, ఇవన్నీ కామన్గా ఉంటాయి. మధ్యలోనే మనకి మూఢాలు రావడం ఇవన్నీ కూడా. అయితే ఇక్కడ ఇప్పుడు చెప్పుకోబోతున్న రాశి ఏంటి అంటే మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి సాధారణంగా గురుడు ఏ స్థానాలు వాడు, ఎక్కడున్నాడు, ఎక్కడికి వచ్చాడు, ఆయన ఏ ఏ ప్రదేశాలని ఆయన యొక్క దృష్టి అనేది ఏర్పడింది, ఆయన దృష్టి ఆయన చూస్తున్నది ఏ ఏ స్థానాలను చూస్తున్నాడు, వీళ్ళకి సంబంధించిన ప్లస్లు లేకపోతే ఏదైనా మైనస్లు ఏమైనా మైనర్గా ఉంటే అవే, వీటిని ఎలా అధిగమించుకుంటూ ముందుకు వెళ్ళాలన్న విషయాల్లో మనం ఇక్కడ తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు మనం ముఖ్యంగా ఏం తెలుసుకోవాలంటే, ఇది కామన్గా చెప్తున్నది కనుక, అంటే అన్ని మిథున రాశి వాళ్ళకి కూడా వర్తించేదే అయినా కామన్ అంటే వ్యక్తికి వ్యక్తిగత జాతకం చెప్పేటప్పుడు నడిచే దశలు అంతర్దశల్ని కలిపి చూసుకుంటూ వెళ్తారు గోచారరీత్యా ఫలితాలు చెప్పేటప్పుడు. ఇక్కడ గోచారరీత్యా ఫలితాలు చెప్పేటప్పుడు కామన్గా అందరికీ కలిపి చెప్తున్నట్టుగా ఉన్నా కొందరి విషయంలో అది జరుగుతున్నాను, కొందరి విషయంలో అదేంటి అలా ఉంది అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రధానంగా ఎవరికన్నా నడుస్తున్న దశల్లో ఒక జన్మకుండలు ఏర్పరిచినప్పుడు వాళ్ళకి వేసిన యొక్క ప్లానెట్స్ 9 ప్లానెట్స్ ఎక్కడెక్కడ ఏమున్నాయన్నది అవి స్థిరంగానే ఉంటాయి. కానీ ఈ గోచారరీత్యా ఫలితాలు మాత్రం మారుతూ ఉంటాయి. ఏ విధంగా మారుతాయి అన్నది మనం తీసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే 9 ప్లానెట్స్ వాటన్నిటి యొక్క మూమెంట్ ఒకే రకంగా ఉండదు. అందరికంటే చాలా ఫాస్ట్గా తక్కువ టైంలో తిరిగిపోయేది మనకి చంద్రుడిని తీసుకుంటే 2.5 డేస్ అలా తిరుగుతుంది కొన్నిసార్లు, ఇంకొంచెం. అలాగే మనం ఈ యొక్క శని భగవానుడిని తీసుకున్నట్లయితే అది ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారడానికి మనకి దాదాపుగా 2.5 సంవత్సరాలు ఏర్పడుతుంది. ఇక ఇక్కడికి వచ్చేప్పుడు గురుణ్ణి తీసుకున్నట్లయితే ఆయన మనకి ఒక రాశి నుంచి అనుకున్నాం కదా, ఇప్పుడు పుష్కరాలు కూడా అందుకే గురుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారినప్పుడు పుష్కరాలు ఏర్పడతాయి. అలాగా 12 సంవత్సరాల పాటు ఆయన తిరిగి మళ్ళీ అదే దాంట్లోకి రాశిలోకి రావడం వల్ల మళ్ళీ ఆ నదికి పుష్కరాలు ఏర్పడతాయి. ఆ రకంగా క్యాలిక్యులేట్ చేసుకుని గురుడు మేషరాశిలోకి ప్రవేశించినప్పుడు ఇలా ఈ నదికి పుష్కరాలు, గంగా నది కానీ ఇలా చెప్పుకుంటాం. ఇక్కడ ఈ యొక్క గురుడి యొక్క స్పాన్ 1 year తీసుకుంటే ఇవి గోచార రీత్యా మార్పులు. అంటే ఈ సంవత్సరం ఇప్పుడు మిథున రాశి వాళ్ళకి ఇప్పటిదాకా ఆయన వ్యయంలో ఉన్నాడు. ఓకే, ఇప్పటిదాకా శని భగవానుడు వాళ్ళకి వచ్చేసి ఈ యొక్క కుంభరాశిలో ఉండడం జరిగింది. రాహుకేతువులు కూడా ఒకటి మీనం ఒకటి ఇలా. ఇప్పుడు ఈ రాశి యొక్క మార్పు వల్ల ఏం జరిగింది, గురుడు ఈ రాశి వాళ్ళకి జన్మంలోకి రావడం జరిగింది. అలాగే అసలు ఆయన ఎవరు వీళ్ళకి యాక్చువల్గా 7th and 10th lord, అంటే 7th lord ఆయనకి, అలాగే 10వ ఇంటికి కూడా ఆయన కారకుడు. అది ఆ రెండు కలిపి ఆయనకి జన్మల్లోకి రావడం అనేది ఇక్కడ జరిగింది. అలాగే మొన్నటిదాకా ఉండే ఈ యొక్క శని భగవాను వాళ్ళకి రాజ్యస్థానంలోకి రావడం అనేది, అలాగే అక్కడుండే ఈ యొక్క రాహువు మళ్ళీ నవమంలోకి రావడం, ఇక్కడ ఈ గురుడి యొక్క దృష్టిని తీసుకుంటే గురుడు మళ్ళీ వెళ్ళి మనకి ఈ యొక్క రాహుని చూడడం అనేది, వీటన్నిటి యొక్క ఆస్పెక్ట్స్ ఫలితాలు బట్టి మనకి ఎలా ఉంటుంది రిజల్ట్ ఈ యొక్క మిథున రాశి వాళ్ళకన్నది మనం ఇప్పుడు ఇక్కడ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. జనరల్గానే మిథున రాశి వాళ్ళ గురించి కామన్గా ఒక 2-3 విషయాలు క్యారెక్టరిస్టిక్స్గా తీసుకున్నట్లయితే వాళ్ళు ఏ విషయంలోనైనా సరే డ్యూయల్ నేచర్ అనేది ఉంటుంది. అంటే మనసులో ఒకటి అనుకున్న కంప్లీట్గా ఒక నిర్ణయానికి రాలేరు ఏ విషయంలో కూడా తొందరగా. అంటే వాళ్ళకి ఆలోచనలు బాగుంటాయి, తెలివితేటలు ఉంటాయి, మంచి స్కిల్స్ ఉంటాయి, ప్రావీణ్యం అన్ని విషయాల్లో ఉంటుంది. ఏ విషయంలోనైనా చక్కగా వాళ్ళు మధ్యవర్తిలా మాట్లాడి ఏ పనైనా నిర్వర్తించగలరు. ఒకళ్ళని కష్టపెట్టాలని అనిపించదు. వీలైనంత వరకు అందరితో ఫ్రెండ్లీగా ఉండడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. ప్రతి విషయాన్ని చాలా చక్కగా ఎనలిటిక్ చేస్తారు. అన్నీ ఉన్నప్పటికీ కూడా వీళ్ళకేంటంటే ఏ విషయంలోనైనా సరే అన్నీ బాగున్నా కూడా వీళ్ళ యొక్క క్యారెక్టర్స్లో ఇప్పుడు దాంట్లోకి మళ్ళీ ఇప్పుడు ఆ లక్షణాలు ఉండే తత్వం వీళ్ళదైనప్పుడు వీళ్ళకి ఆ రకమైన లక్షణాలకి కారకుడైన బుధుడు, ఆ బుధుడి యొక్క ఇంట్లోకి ఇప్పుడు గురుడు రావడం జరిగింది. గురుడు ఎప్పుడైతే వీళ్ళకి రావడం జరిగిందో వాళ్ళ యొక్క లగ్న రాశిలోకి ఎప్పుడైతే గురుడు వచ్చాడో దాన్ని బట్టి వీళ్ళకి ఉండే ఫలితాలు, గురుడు చూసే దాన్ని బట్టి ఇచ్చే ఫలితాలు, ప్లస్లు మైనస్లు కూడా కొంతవరకు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. గురుడు ఎప్పుడైతే రాశిలోకి వచ్చాడో ఇది అస్వతంత్ర రాశి కూడా అయిపోయింది కాబట్టి చాలా వరకు వీళ్ళ యొక్క ఆలోచనలు ఒక పక్కన కుటుంబం అంటే భాగస్వామి వ్యవహారాలు ఒక పక్కన, ఇంకో పక్కన అంటే జీవిత భాగస్వామి, మరొకటి వృత్తి, వీటికి సంబంధించిన వాటి విషయాల్లో వ్యక్తి అస్వతంత్రుడు అవుతాడు. అంటే ఏంటంటే వాటికి సంబంధించిన నిర్ణయాలు ఈయన స్వతంత్రంగా తీసుకోలేడు. అంటే భాగస్వామి వ్యవహారాలు, జీవిత భాగస్వామి, సోషల్ రిలేషన్స్, స్నేహాలు, అలాగే వృత్తి, వీటికి సంబంధించినవి, వృత్తిపరమైన విషయాలు, అభివృద్ధి, నూతన వృత్తుల కొరకు చేసే ప్రయత్నాలు, వీటికి సంబంధించిన విషయాల్లో పూర్తి స్థాయిలో స్వతంత్రమైన భావాలు లేకుండా ముందుకెళ్లే అవకాశాలు లాంటివి ఉన్నాయని ఒకటి మనం గమనించాలి. ఇంకోటి ఇక్కడ మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలు ఇక్కడ మనం ఇందాక చెప్పలేదు. మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలను కూడా ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం మృగశిర, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 3 పాదాలు. అంటే మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, అలాగే ఈ యొక్క పునర్వసు 1, 2, 3 పాదాలు. వీళ్ళందరూ కూడా మనకి మిథున రాశిలోకి వస్తారు. వీరికి ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే ఇక్కడ అస్వతంత్రత రాశిలోకి రావడం బట్టి గురుడు వీళ్ళకి ప్రతి ఆలోచనలో కూడా స్వతంత్ర నిర్ణయాలు అనేవి చాలా వరకు ఏ విషయాలవి, అది వృత్తికి సంబంధించి కానీ జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాల్లో కానీ పూర్తిగా వీళ్ళకి స్వతంత్రత అనేది లేకుండా నిర్ణయ సామర్థ్యం అనేది అక్కడ కొంతవరకు తగ్గే అవకాశాలు లాంటివి అనేది మనం ముందుగా ఆలోచించి అనుకోవాల్సిన విషయం. రెండోది ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి ఆలోచనలు, సంఘంలో గుర్తింపు, గౌరవం, శ్రమ, శ్రమకి తగిన గుర్తింపు, ఒక మంచి వ్యక్తిగా ముద్ర, వృత్తి చేసే ప్రదేశాలు కూడా గౌరవం, ఇలాంటి గౌరవం పెరుగుతుంది. వృత్తిపరమైన విషయాల్లో గౌరవం పెరుగుతుంది. అలాగే భాగస్వామ్య వ్యవహారాల్లో కానీ, లేకపోతే సంఘంలో కానీ, సోషల్ రిలేషన్స్లో కానీ తగిన గౌరవాల్లో ఉన్నప్పటికీ స్వతంత్రత అనేది మాత్రం తగ్గుతుందన్నది ఇక్కడ ఒకటి మనం గమనించుకోవాలి. ఇక దాంతోపాటుగా ఆలోచనలు, సమయస్ఫూర్తి, అలాగే సంతానం, అలాగే ఉపాసన, దాంతోపాటుగా ఎక్కడన్నా పెట్టుబడులు పెడదాం అనుకున్న ఆలోచనలు, ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన విషయాలు, అలాగే చక్కటి సృజనాత్మకత, వీటికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేసుకోవడానికి, సంతానానికి సంబంధించిన అభివృద్ధి కొరకు వీళ్ళు ఎక్కువ ఆలోచనలు చేస్తారు. అది వీళ్ళకి చాలా వరకు ప్లస్గానే ఉంటుంది. అంటే సంతానానికి సంబంధించి వీళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించి చాలా వరకు వీళ్ళకి అనుకూలమైన విషయాలే వినడానికి అవకాశం లాంటిది ఒకటి. అలాగే వీరి యొక్క సలహా సంప్రదింపుల కొరకు వ్యక్తులు వీరిని కలవడానికి కూడా అవకాశాలు లాంటిదని ఇంకోటి తీసుకోవచ్చు. అలాగే దాంతోపాటుగా ఇంకా ఏంటంటే వీళ్ళకి ముఖ్యంగా సాంఘిక సంబంధాల విషయాలు తీసుకునేటప్పటికి సోషల్ రిలేషన్స్ ఇందా చెప్పాం కదా, సంఘంలో గుర్తింపు, గౌరవం ఒకటి, మంచి మైత్రి బంధాలు ఒకటి, వీటికి సంబంధించిన విషయాలన్నీ కూడా చాలా వరకు అంటే సంఘంలో గుర్తింపు, గౌరవం, పెద్ద మనిషి మర్యాద ఇలాంటివన్నీ ఉన్నప్పటికీ వాటికి సంబంధించిన నిర్ణయాల విషయంలో మాత్రం స్వతంత్రత అనేది లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. కనుక వాటి విషయంలో తగిన విధంగా ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. అలాగే ప్రయాణాలు, కొత్త ప్రయాణాలు, విదేశీ అవకాశాల కోసం చేసే ప్రయత్నాల ఆలోచనలు కూడా వీళ్ళకి అధికంగా ఉండే అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి గురుడి యొక్క దృష్టి 9th house మీద కూడా ఉండడం, అక్కడ రాహు కూడా ఉండడం వల్ల వీళ్ళకి విదేశీ వ్యవహారాల మీద దూర ప్రదేశాలకు వెళ్ళాలన్న విషయం, విద్యాపరమైన విషయాల్లో విద్యార్థులకు విద్యాపరమైన అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాలు, హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం చేయడం, జ్ఞానం, తర్వాత ఒక మంచి గురువుని సంప్రదించి నిర్ణయాలు తీసుకోవడం, హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం పడిన కష్టానికి సంబంధించిన శ్రమ, వీటికి సంబంధించిన విషయాలు, అలాగే దూర ప్రదేశాలు, దూర ప్రదేశాలకి అవకాశాలు, వృత్తిపరమైన విషయాల్లో కూడా దూరంగా వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు, శ్రమతో కూడిన వీళ్ళకి అవకాశాలు లాంటివి లభ్యమవుతాయి. అంటే సామాన్యమైన ఫలితాలు లాంటివి లభ్యమైనా కూడా వాటికి సంబంధించి ఎక్కువ కృషి చేస్తారు. ఆధ్యాత్మికత అనేది పెరుగుతుంది, స్పిరిచువల్ థింకింగ్ అనేది పెరుగుతుంది, పుణ్యబలాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తారు. కానీ అసంతృప్తి అనేది అధికంగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే అసంతృప్తిని అధిగమించే విధంగా వీళ్ళంతవరకు శ్రీరామ జయరామ జయ జయ రామరామ అనే శ్లోకాన్ని పఠించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అది కూడా వీళ్ళకి మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే విద్యాపరమైన విషయాల్లో విద్యార్థులు చాలా గట్టిగా కృషి చేసి అనుకున్న ఫలితాలు పొందడానికి తీవ్రంగా కృషి చేస్తారు. అలాగే నూతన విషయాలు నేర్చుకుంటారు. అలాగే జ్ఞానం అనేది పెరుగుతుంది. ఆ దూర ప్రదేశాల కోసం, అలాగే పుణ్యక్షేత్ర సందర్శన కోసం ఎక్కువ ఆలోచనలు చేస్తూ ముందుకు వెళ్ళడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు. అలాగే శ్రమకి తగిన ప్రతిఫలం కోసం ఎక్కువ ప్రయత్నం చేస్తారు. ఆ గౌరవం అనేది పెంపొందించుకుంటారు. వృత్తిపరంగా నూతన అవకాశాలు పెంపొందించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. సంతాన అభివృద్ధి పరంగా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు లాంటివి, క్రియేటివిటీ పెరుగుతుంది, గౌరవం అనేది ఇమ్మడింప చేసుకునే విధంగా ఉంటుంది. సాంఘిక సంబంధాలను నిలబెట్టుకునే విధంగా ఒకటి జాగ్రత్తలు తీసుకుంటూ, అంటే దాంతోపాటుగా జీవిత భాగస్వామితోనూ వృత్తికి సంబంధించిన విషయాల్లోనూ స్వతంత్రత అనేది కొంతవరకు తగ్గుతుంది కాబట్టి, అంటే వాళ్ళు రిలేటెడ్ డెసిషన్స్ తీసుకునే విషయంలో స్వతంత్రత అనేది కొంతవరకు తగ్గుతుంది కనుక ఆ విషయంలో తగిన విధంగా చూసుకుంటూ ముందుకు పెడుతూ వీలైనంత వరకు ఇక్కడ మీరు కూడా చేయవలసింది ఏంటంటే దత్తాత్రేయుడికి సంబంధించిన శ్లోకాలు కానీ, శ్రీదత్త శరణమమ్మ అనే శ్లోకాన్ని పఠించుకోవడం కానీ, అలాగే దాంతోపాటుగా ఏదన్నా మీకు ఇష్టమైన మీ యొక్క మనసుకి నచ్చిన మందిరాలు సందర్శించుకోవడం, ఇవన్నీ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది కూడా చాలా వరకు అనుకూలతల్ని చూపిస్తుంది కనుక ఆ విధంగా మీరు మార్పులు చేసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది కూడా చాలా వరకు బాగుంటుంది. ఏది ఏమైనప్పటికీ మీ యొక్క మంచితనం, నలుగురితో మీరు కలిసిపోయే విధానం, అందరితో కూడా చాలా నవ్వుతూ నవ్విస్తూ వాళ్ళతో వెళ్ళే విధానం కానీ, చక్కగా అన్ని విషయాల్లో మీకు ఉండే జ్ఞానాన్ని కానీ, వాటికి సంబంధించిన విషయాల్ని వృద్ధి చేయడానికి అవకాశం కూడా, అంటే మీ జ్ఞానాన్ని, మీ ఆలోచనలని, మీ మానసిక వికాసాన్ని మొదలైన వాటిని అభివృద్ధి పరిచే కోణంలో ఇప్పుడు గురుడు మీకు సహకరించడానికి కూడా అవకాశాలు అనేవి అధికంగా ఉన్నాయని మనం ఇక్కడ గమనించుకోవాలి. నమస్కారం.